సంగారెడ్డి జిల్లాలో ఒక ఎస్సీ గురుకుల హాస్టల్ వార్డెన్ ఏకంగా పిల్లల్ని విషం పెట్టి చంపాలని వంట మనిషికి చెప్పాడు. 10 రోజులుగా హాస్టల్లో కరెంట్ లేదని, త్రాగునీరు లేదని ఆందోళన చేస్తున్న పిల్లల మీద వార్డెన్ కిషన్ కత్తిగాట్టాడు. పిల్లల్ని నానా బూతులు తిట్టడమే కాదు, నిరసన తెలియజేసినందుకు వాళ్లను చంపాలని సూచిస్తూ వంట మనిషితో జరిపిన ఫోన్ సంభాషణ వైరల్ అయ్యింది. ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్న ఆ వార్డెన్ తీరు అందరూ ఉలిక్కిపడేటట్టు చేసింది.
సంగారెడ్డి నారాయణఖేడ్ నియోజకవర్గంలోని సిర్గాపూర్లో ఎస్సీ గురుకులం ఉంది. అక్కడి హాస్టల్లో 10 రోజులుగా కరెంటు లేదు, త్రాగునీరు కూడా అందుబాటులో లేదు. ఈ పరిస్థితిలో విద్యార్థులు తమ ఆవేదన వెళ్లగక్కుతూ రోడ్డుకెక్కారు. హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రోడ్డు మీద బైఠాయించారు.
రోజు కరెంట్ లేదు, అన్నం మంచి లేదు, అన్నంలో
అయితే ఈ ఆందోళన గురించి తెలుసుకున్న వార్డెన్ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. వంట మనిషితో ఫోన్లో మాట్లాడుతూ బూతు పురాణం విప్పాడు. నిరసనలో పాల్గొన్న వారి ఫోటో తీసి పంపాలని సూచించడమే కాదు, వాళ్లకు అన్నంలో విషం పెట్టి చంపాలని కూడా సూచిస్తున్నాడు. తనకు ఎక్కడ కాకపోతే ఇంకో చోట పోస్టింగ్ వస్తుందన్న ధీమా కూడా అతని మాటల్లో ధ్వనించింది.
హలో
సార్ ఏడు
హాస్టల్లో చెప్పు.
ఫోన్ చేస్తావా లేదా?
ఇంకా రాలేదు సరిగా,
ఎవరు రాలేదంటున్నా,
రాలేదు ఇంకా రావట్లేదు. అరే లైన్ అంటుంటున్నా, ఎంతమంది ఉన్నారు
ఎవరు రాలేదంటున్నా. పేరు చెప్పి ఎంతమంది ఉన్నారు, అసలు ఎవరు రాలేదు, ఎంతమంది ఉన్నారు అది క్లారిటీ చెప్పు.
చెప్తా.
చంపే కానీ ఇప్పుడు బీరువాలో గుల్కు ఉంది, ఆ గుల్కు వేసి చంపేసి మన ఏ కూతురు వాళ్ళకి వేసినట్టు ఆ గుల్కు వేసి చంపే. హలో,
ఇక్కడ 20 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు అన్న.
ఫోటో పంపి అంటున్నా.
వాళ్ళ ఫోటో పట్టరా.
వాళ్ళ ఫోటో పంపి లేకుంటే అన్నంలో గుల్కు వేసి చంపేసి చచ్చిపోతారు, నీకు మారిపోతుంది. వీడ కాకుండా ఇంకో దగ్గర ఉద్యోగం వేసి చంపేసి బాడుకోవాలి, చచ్చిపోతారు, నీకు మారిపోతుంది.
ఇప్పటికే వార్డెన్ కిషన్ ని కలెక్టర్ సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. అయితే బదిలీకి మించి పనిష్మెంట్ ఉండబోదు అనే ధీమా వ్యక్తం చేస్తున్న వార్డెన్ పట్ల కఠినంగా వ్యవహరించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.
అనకాపల్లి జిల్లాలో విద్యుత్ శాఖ అధికారుల తీరుపై